భారత క్రికెట్ అభిమానులకు ఇది మర్చిపోలేని రోజులు. వరుసగా రెండుసార్లు విజేతగా నిలిచిన టీమిండియా మరో చరిత్ర సృష్టించింది. కానీ రోహిత్ శర్మ రిటైర్మెంట్ గురించి చెప్పిన మాటలు మరింత ఆసక్తికరంగా మారాయి. ఆయన ఏమన్నారో తెలుసుకోవాలంటే వీడియోని పూర్తిగా చూడండి. ఓటమి, విజయాలు రెండూ చూశాం. కానీ కష్టపడిన ప్రతిక్షణం ఫలించింది. టోర్నమెంట్ ఆరంభం నుంచి అదరగొట్టిన టీమిండియా ఫైనల్లో కూడా అదే దూకుడు చూపించి ట్రోఫీని మూడోసారి తమ ఖాతాలో వేసుకుంది. కెప్టెన్ రోహిత్ శర్మ ముందు నిలబడి 83 బాల్స్లో 76 పరుగులు చేసి టీమిండియాను గెలిపించాడు. కానీ ఫైనల్ మ్యాచ్ తర్వాత రోహిత్ శర్మ ఒక క్లారిటీ ఇచ్చాడు. నేను వన్డే ఫార్మాట్ నుంచి రిటైర్ అవ్వడం లేదు, ఇంకా నా భవిష్యత్తు గురించి ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు అని స్పష్టం చేశాడు రోహిత్ శర్మ. కాగా ఈ విజయాన్ని అభిమానులకు అంకితమిస్తూ ఇది మా హోమ్ గ్రౌండ్ కాదు, కానీ అభిమానులు దీన్ని మా హోమ్లా మార్చారు అంటూ ఉద్వేగంతో చెప్పాడు. మరి టీమిండియా ఘన విజయం మీకు ఎలా అనిపించింది? రోహిత్ శర్మ భవిష్యత్తు గురించి మీ అభిప్రాయం ఏమిటి? కామెంట్స్లో తెలియజేయండి. ఇంకా ఇలాంటి అద్భుతమైన క్రికెట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.